క్రమశిక్షణ అనేది జీవితంలో చాలా ముఖ్యమైనది. మనం ఏ పని చేసినా క్రమశిక్షణ ఉండాలి. సమాజానికి క్రమశిక్షణ ఉండాలి. మనకు క్రమశిక్షణ ఉంటే సమాజానికి క్రమశిక్షణ. మన నిర్మాణమే సమాజం. కుటుంబం ప్రాథమికమైన కేంద్రం. ఆ కుటుంబానికి క్రమశిక్షణ ఉంటే అది సమాజానికి క్రమశిక్షణ అవుతుంది. సమాజానికి క్రమశిక్షణ అయితే దేశానికి క్రమశిక్షణ అవుతుంది. భారతదేశానికి క్రమశిక్షణ లేదు. ఏ విషయంలో భారతదేశానికి క్రమశిక్షణ లేదు అంటే ఈ దేశ పరిస్థితి అట్లా ఉన్నది. ఒక రకంగా ఇది భూస్వామ్య భావజాలం కలిగి ఉండటం, ఇది స్త్రీలని అణిచివేసే పురుషాధిక్య భావజాలం కలిగి ఉండటం, కింది కులాలని అణిచివేసే అగ్రకుల భావజాలం కలిగి ఉండటం, దోపిడీ చేసే పెట్టుబడిదారి భావజాలం కలిగి ఉండటం, ఇన్ని రకాల భావజాలాలు. వీటితో పాటు మన మెదడులోకి మూఢనమ్మకాలని ప్రవేశపెట్టి కొందరు మాత్రమే తమ పబ్బం గడుపుకునే ఇన్ని రకాల భావజాలాలున్న భారతదేశానికి క్రమశిక్షణ లేదు. ఈ క్రమశిక్షణ నేర్పించడానికి ఎక్కడో ఒక చోట ప్రారంభం కావాలి. ఆ ప్రారంభం అనేది ఇదో ఇట్లాంటి ఒక రెండు మూడు వందల మంది ఈ ఒక సంఘంలో పనిచేసే మిత్రులందరూ కలిసి ఒక పద్ధతి ప్రకారం కూర్చొని అంబేద్కర్కు నివాళి అంటే దండలు వేయటం మాత్రమే కాదు, ఆయన ఆశయాలని మనసులో పెట్టుకొని ఆ ఆశయాలని నిరంతరం మన జీవితంలో ఆచరించటము. అట్లా ఆచరించడానికి ఒక క్రమ పద్ధతిలో వచ్చి ఆయనకి నివాళి అర్పించి వెళ్ళిపోవటం అనే పద్ధతిని ఇవాళ మీరు తెలుగు నేల మీద ఇంట్రడ్యూస్ చేస్తున్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా నేను. ఏ సంఘం కూడా ఇట్లా చేయదు, ఏ సంఘం చేయదు. అంబేద్కర్ యువజన సంఘాలు ఉన్నాయి, అనేక దళిత సంఘాలు ఉన్నాయి. ఇవన్నిట్లో ఇంత క్రమ పద్ధతిలో అంబేద్కర్కు నివాళి అర్పించే ఒక్క సంఘం కూడా ఇవాళ ఈ తెలుగు నేల మీద లేదు. కనుక రాజకీయ నాయకులైతే అస్సలుకు రాజకీయ నాయకులకి అసలు క్రమశిక్షణ లేని మనుషులు ఎవరైనా ఉన్నారా భారతదేశంలో అంటే రాజకీయ నాయకులు. ఎట్లా తోపులాట జరుగుతుంది, ఈవెన్ సీఎం వచ్చినా కూడా సీఎంను కూడా తోచుకొని వెళ్ళేటటువంటి ఒక తోపులాట జరుగుతుంది. మన పోలీసు మిత్రులు ఉంటారు కనుక సీఎంకు భద్రత వలయం ఉంటుంది కనుక ఆ సీఎం దగ్గరికి రావడానికి కాస్త ఇబ్బంది అవుతుంది. కానీ పోలీసు మిత్రులు లేకపోతే సీఎంను ఎక్కడో నెట్టిపడేసి వీళ్ళు వచ్చి ముందు దండేసిపోతారు. అట్లాంటి పద్ధతి కొనసాగుతున్న దేశంలో అంబేద్కర్ అంటే క్రమశిక్షణ. మనం ఏం నేర్చుకోవాలి? ఆల్రెడీ మీరు నేర్చుకున్నారు, దాన్ని మరింతగా విస్తరించాలి. అంబేద్కర్ అంటే క్రమశిక్షణ. భారతదేశంలో ఎవరైనా కొన్ని పేర్లు తీసుకొని ఒక క్రమ పద్ధతిలో మనం రాసుకుంటూ వస్తే